సితారా సంస్థకు బాగానే కలిసొస్తోంది. వరుసగా చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్లు అవడంతో సితారా బ్యానర్ టాలీవుడ్ లో హాట్ టాపిక్ అవుతోంది. Sir, D J Tillu, Mad, Tillu Square ఇలా అన్ని కూడా సూపర్ హిట్లే. ఇప్పుడు సితారా బ్యానర్ స్పీడ్ పెంచింది. ఇక టిల్లు స్క్వేర్ అయితే వంద కోట్ల గ్రాస్ మార్క్ ఎప్పుడో దాటేసింది, నూట యాభై కోట్లకు పరుగులు పెడుతోంది. అయితే ఇప్పుడు స్క్వేర్ సెంటిమెంట్ ను సితారా ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది. టిల్లు స్క్వేర్ హిట్ అవడంతో మ్యాడ్ సీక్వెల్ కూడా అదే కోణంలో వచ్చేలా టైటిల్ పెట్టారు. మ్యాడ్ సీక్వెల్ ఉంటుందని ఎప్పుడో ప్రకటించారు. టిల్లు స్క్వేర్ సక్సెస్ తో ఈ మూవీని చకచకా ఫినిష్ చేయాలని ఫిక్స్ అయినట్లు కనిపిస్తోంది. ఇక ఈ సీక్వెల్ కు మ్యాడ్ స్క్వేర్ అని టైటిల్ ఫిక్స్ చేశారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మ్యాడ్ చిత్రం విడుదల ఎంతటి విజయాన్ని సాధించిందో మనందరికీ తెలుసు. అప్పుడు ఆ బ్లాక్ బస్టర్ చిత్రానికి సీక్వెల్ గా మ్యాడ్ స్క్వేర్ ని రూపొందిస్తున్నారు. మ్యాడ్ తో రచయిత దర్శకుడిగా పరిచయమైన Kalyan Shankar టిల్లు స్క్వేర్ కి రచయితలో ఒకరైగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మ్యాడ్ కి సీక్వెల్ గా రూపొందుతున్న మ్యాడ్ స్క్వేర్ తో మళ్లీ హిట్ కొట్టేందుకు రెడీ అవుతున్నాడు. Narne Nithiin, సంగీత్ శోభన్, రామ్ నితిన్ల త్రయం సీక్వెల్ కోసం మళ్లీ రంగంలోకి దిగారు. కథ వివరాలు వెల్లడించనున్నారు. మ్యాడ్ ఎంతలా నవ్వులు పంచిందో దానికి రెట్టింపు వినోదం సీక్వెల్ ద్వారా అందించబోతున్నట్లు తెలుస్తుంది. భీమ్స్ సిసిరోలియో మళ్లీ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.